Hi friends, welcome back to our channel Madhu vlogs అండి. వామ్మ, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారేంటి అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. అయితే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సమ్మర్ అనేసి ఒక వన్ డే ఉండేసి వద్దాం అనేసి. అయితే ఇక్కడ అమ్ములకి ఏమని చెప్తున్నా అంటే, మా అమ్ములు టూ త్రీ ఇయర్స్ అవుతుంది అమ్ములు, నాకు ఎట్లా వెళ్ళాలో తెలియదు, నాకు ఏ బస్ ఎక్కాలో తెలియదు అని చెప్తున్నా అనమాట కామన్గా. అయితే మమ్మీ ప్లీజ్ మమ్మీ నన్ను వదిలిపెట్టి వెళ్ళకు అని చెప్తుంది. అదే అనమాట ఫస్ట్ వీడియోది. అయితే నెక్స్ట్ రాగానే ఇక్కడ అమ్ములు, చిన్ను, ఇంకా వేరే అక్క వాళ్ళు వాళ్ళు థర్స్డే అనేసి నాన్ వెజ్ తినరు అన్నారు. అందుకే ఫస్ట్ బగారా రైస్, ఆలుగడ్డ ఫ్రై చేసేసినాం, అది పక్కకు పెట్టేసినాం. నెక్స్ట్ బిర్యానీకి ప్రాసెస్ కూడా రెడీ చేసినాం, ఆల్రెడీ చేస్తున్నా అన్న, అదే కనిపిస్తుంది కదా. ఇంకా హాఫ్ మధ్యలోకి వచ్చేసింది బిర్యానీ చేయడము. ఇంకా యానివర్సరీ కాబట్టి నార్మల్గా చిన్న పార్టీ, పెద్ద ఏం చేయలేదు, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు చేసుకుంటాం కదా టైంని బట్టి. అయితే ఫైనల్ టచ్ అయితే బిర్యానీ ఇలా వచ్చేసింది, బాగుంది. కొన్ని కొన్ని పిక్స్ తీయనమాట, ఒక పిక్ అప్లోడ్ చేసిన, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.